మురళీకృష్ణుని ప్రియధనము, కళ్యాణ కాంతుల సమోపేతము, సన్మంగళముల సమ్మిళితం, సురవర శ్రేష్ఠుల సంపూజితం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. మహాదేవాది వందిత సకల లోక సజ్జన సంసేవిత, మునివరగణ పరికర్మ విధాత, త్రిమూర్తాంశవు గోమాత, అల్ప సంతుష్ట మానస నారీ జన సంరక్షక, యశోదనందన పాలక, అమిత ధనధాన్య వివర్ధత. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. కంఠం మస్తం నడుమన గంగా, అంగాంగములో సకల దేవతలు, సప్త ఋషులు నదులు తీర్థములు గోమాత నందు నిక్షిప్తములు. గోమాత నాలుగు పాదములు ధర్మార్థ కామ మోక్షముల నడి చాతుర్విధ ఫల పురుషార్థములు వెలసిన శక్తిధామములు. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదములు కడిగిన జలము మనుజిని శిరమున చల్లిన శుభము, సర్వ పాపములు హరించి సకల శుభముల వరదత్తం. గోముఖమందు నాలుగు వేదములు నిలిచి ఉన్నవని ప్రతీతము. నూతన గృహమున గోవును ముందుగా ప్రవేశపెట్టుట శుభశకునం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. నవగ్రహ దోషం తొలగించుటకు గోధూలెంతో ఉపయుక్తం. గోమాతకు నవధాన్యములు ఆకుకూరలు పెట్టుట శుభము. శుభకార్యములు పండుగలందు గోపూజలు గోదానము చేయుట హిందువులకు ఒక ఆచారం. అట్టి గృహస్థుకు ధనయోగం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము.
సూర్యచంద్రులు హరిహరులు లక్ష్మీ పార్వతి ఇత్యాది ముప్పది మూడు కోట్ల దేవతలు గోతను వందున సంప్రతిష్ఠులు. గోవునకు అర్పిత ఆహారం దేవతలకు అది నైవేద్యం. గోప్రదక్షిణమే భూప్రదక్షిణం దేవతలకు ఆరాధ్య సమం. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణకోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. పార్వతీదేవి ఒకనాడు కైలాసములో పరమేశ్వరుని భక్తిగా కొలిచి మదిలో మెదిలే సందేహమునకు విశదమునడిగి అంతట శివుడు పార్వతీదేవి సందేహమును గ్రహించి మానవులందరి దోష నివృత్తికి పరిహారమిట్లు వివరించే. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణకోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. ముట్లు అంటూ కలిపిన దోషం పెద్దలు భక్తులు విప్రులను దూషించినట్టి మహాదోషము పరులను హింసించిన పాపం సకల పాపముల పరిహారమునకు సకల దోషముల ఉపశమనానికి సకల దేవతలు కొలువై ఉన్న గోమాత పూజ ప్రశస్తము. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణకోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదముల పితృదేవతలు కాలన పర్వత శ్రేణులు నోటినందు లోకేశ్వరము నాలుక పైన నాలుగు వేదములు భ్రూమధ్యంబున గంధర్వులు దంతములందున మహాగణపతి నాసికమందున మహాశివుడు వదనమునందున నాలుగు వేదములు. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణకోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గోవు నయనముల సూర్యచంద్రులు కర్ణదోయముల శంకుచక్రములు కొమ్ములలో యమ ఇంద్రాదులు కంఠమునందున మహావిష్ణువు గోవు బాహువున సరస్వతి రొమ్ము భాగమున నవగ్రహములు ఊపురమందున బ్రహ్మదేవుడు గంగడోలులో కాశీ నదులు.
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. ఉదరమునందున భూదేవి, వెన్ను భాగమున కుబేరవరణులు, చర్మమునందు ప్రజాపతి, రోమావళిలో సకల దేవతలు, పిరుదులయందు పితృదేవతలు, స్తనములయందు సప్త సంద్రములు, బొడ్డునందున శ్రీకమలం, గోమయమందు శ్రీలక్ష్మి. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. హిందూ మతము అనుసరణముగా పవిత్రమైనది గోమాత. వేదకాలము ఆదిగ గోవు మానవాళికి ఉపయుక్తం. గోక్షీరములో సప్త సంద్రముల సారమున్నదని ప్రతీతము. తల్లి పాత సమశ్రేష్టతను బలవర్తకమగు ఆహారం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. సాధు జంతువుగా ప్రసిద్ధము, పవిత్ర జీవిగా ప్రస్తుతము. గరికను తింటూ పాలను ఇచ్చి దేవుని ప్రతిగా మన్ననము. గోపంచకము ఔషధ సమము, గోమయమెంతో ఉపయుక్తం. దేవకార్యములు యాగములకు తొలి కలాపి చల్లుటాచారం. సకల దేవతా స్వరూపము, భూదేవికి ప్రతిరూపము, అంగాంగము పరమాత్మ నిలయమగు గోమాతకు సాష్టాంగ ప్రణామం. పవిత్ర దేవత గోమాత, నాలుగు వేదముల సమోపేత, శ్రద్ధగా కొలిచే వారింట అనంతరాశుల శిరుల పంట. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. పరిపరి విధముల మానవాళికి తన జీవితమును అంకితమిచ్చిన ఆదిదేవత గోమాత, మన్ననలందిన దివ్యజాత, స్వర్గములో కామ్యార్థ సిద్ధికి కామధేనువును కొలిచిన విధముగా గోమాతకు భూలోకంలో పూజలు చేయుట పరిపాటి.
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణకోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. గోవులన్నిట బీజరూపమున కొలువైయున్న మహాదేవికి, జీవకోటికి కోర్కెలు తీర్చే కల్పవల్లికి వందనము. రాధాకృష్ణుల ప్రియాతి ప్రియము, కాసారాజనిత పద్మాంశము, మానవాళికి స్వర్గద్వారమగు గోమాతకు శతకోటి వందనము. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత పోన.